ఏది?
ఇచ్చారు. మేము దాంట్లో దాన్ని అప్లోడ్ చేసి వాళ్ళకి రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని నిర్ణీత కాలంలో మనం దాన్ని సమస్యను తెలుసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం
డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కంప్లైంట్ ద్వారా పేపర్ మీద రాసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి
ఇట్లాగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి పోరంబోకుల ఆస్తులు కానివ్వండి, అసైన్మెంట్ ల్యాండ్లు
త్రూ ఆర్డీఓ కలెక్టర్ గారి ద్వారా తీయించడానికి అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఏంటంటే అది ఎండోమెంట్ ల్యాండ్ కలిసి ఉండటం కానీ, ల్యాండ్ ఎక్విజిషన్లో కలిసి ఉండటం కానీ, డీఫార్మ్ పట్టా ఇచ్చిన వాళ్ళు కలిసి ఉండటం కానీ పొరపాటుగా జరిగితే కనుక సర్వే నెంబర్ పూర్తిగా మనం 20 డీలో పెడితే కనుక వారికి ట్రాన్సాక్షన్ జరగవు. అటువంటి వారు ఎవరన్నా ఉంటే కనుక వారి యొక్క దరఖాస్తు ఇస్తే కనుక మేము దాన్ని సున్నితంగా మనం పరిష్కారం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ ఈ గ్రామాలు యాక్చువల్ అయితే కనుక మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే లేదు. దాని గురించి మనకి రైతులు కూడా తక్కువే, 6 ఎకరాలు మాత్రమే ఉంది. ఆ తర్వాత ఇక్కడ మనం 11 ఎకరాలు మనం ల్యాండ్ సంబంధించి పట్టాలు ఇచ్చి ఉన్నాం. వారందరూ కూడా హౌసెస్ కట్టుకుంటూ ఉన్నారు. రైతులకు సంబంధించి మెయిన్ కాబట్టి రైతులు ఎవరైనా ఉంటే కనుక వారి సమస్యల్ని మాకు అందజేస్తే కనుక దాన్ని నిర్ణీత కాలంలో పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాం. దానికి ముందుగా విషయం ఖాళీగానే ఉంటే కనుక మాకు అందజేస్తే కనుక వాళ్ళని యాప్లో మేము దాన్ని రిజిస్టర్ చేసి ఆ సమస్య పరిష్కారానికి చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి సంబంధించి
చేస్తున్నామండి. మరి ఈ గ్రామ సభలు రెవెన్యూ సదస్సులుగా మనం
పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఫస్ట్ టైము మన ఎమ్మెల్యే గారు రావటం, మంచి మీటింగ్ ఉంటే నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ప్రజావాణికి వెళ్ళటం లేట్ అవుతుంది కాబట్టి అక్కడ సమస్యలు ఎక్కువగా ఉన్నా కానీ మీ గ్రామాల్లోనే పరిష్కరించాలని మన శాసనసభ్యులు మన రాధాకృష్ణ గారు, చంటి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా
పిల్లలు పుట్టారు, అది ల్యాండ్ సర్వే నెంబర్ సబ్ డివిజన్లు అయిపోయినాయి.
సబ్ డివిజన్ అయిపోయిన తర్వాత 270 అయితే 70 by AB2 ABC 32 అట్లాగా సబ్ డివిజన్ అయినాయి. కానీ రెవెన్యూ రికార్డులో ఒక రకంగాను, రిజిస్టర్ ఆఫీసులో ఒక రకంగాను, మరి అట్లాగే ఒక సర్వే నెంబర్ మీద ఎవరన్నా ఒక టెంపుల్కి కానివ్వండి, ఒక మసీదుకి, ఒక చర్చికి ఎండోమెంట్ వాళ్ళకి దానం ఇస్తే ఆ సబ్ డివిజన్ అయినటువంటి నెంబర్ ఒకటే రిజిస్టర్ ఆఫీసులో ఎంటర్ చేయకుండా ఆ మొత్తం దానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్ మొత్తం కూడా రిజిస్టర్ ఆఫీసులో బ్లాక్ చేస్తున్నారు. ఎవరైతే దానం ఇచ్చారో అది రెవెన్యూ వాళ్ళు మన ఎండోమెంట్ వాళ్ళకి సబ్మిట్ చేసి ఈ కేవలం ఈ ఒక్క నెంబర్ మాత్రమే ఎండోమెంట్కి దారాదత్తం చేయడం జరిగింది. మిగిలిన ఈ నెంబర్లో సబ్ డివిజన్ అయినటువంటి ఏ ఒక్క నెంబర్ కూడా ఎవరికి సంబంధం లేదు, అవన్నీ ప్రైవేట్ ఆస్తులు అని చెప్పేసి మరి ఎండోమెంట్ వాళ్ళు, అట్లాగే రెవెన్యూ రికార్డుల వాళ్ళు, రిజిస్ట్రార్లు వాళ్ళు వీళ్ళందరూ కూడా సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇట్లాంటివి చెప్పుకోలేని, తిరిగి చేయించుకోలేనటువంటి చాలా సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరందరూ కూడా రైతుల సదస్సు పెట్టారు కాబట్టి మీరందరూ కూడా తెలుసుకొని మరి మీ వద్దకే మేము వచ్చాం కాబట్టి ఈ సమస్యలు చాలా అతి త్వరగా కలెక్టర్ గారు, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అట్లాగే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా సత్వరం మీ సమస్యల్ని పరిష్కారం చేస్తారు కాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ భూమి మీ హక్కు అని రెవెన్యూ సదస్సులు ఏదైతే సచివాలయాల ద్వారా అందరికీ కూడా ప్రజల వద్దకే మనం సమస్యల గురించి వెళ్ళాలని చెప్పి అన్ని చోట్ల కూడా ఈ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే లోగడ గవర్నమెంట్లో సర్వేలు చేసినప్పుడు కానీ, రీసర్వేలు చేసినప్పుడు కానీ కొన్ని సర్వే నెంబర్లు మారిపోవటం, కొన్ని హద్దులు మారిపోవటం, అలాగే కొన్ని 22Aలో పెడతాం, ఇష్టానుసారంగా కొన్ని అవకతవకలు జరిగినాయి అనేది ప్రభుత్వం దృష్టికి వచ్చిన పిదప ఇవన్నీ కూడా సరి చేసుకోవాలి అని అంటే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళ దగ్గరికి ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా వచ్చి రావలేకపోతున్నారన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా ఈ రెవెన్యూ సదస్సులు చెప్పడం జరుగుతుంది. అలాగే ఏలూరు నియోజకవర్గానికి వచ్చి ఏదైతే విలీన గ్రామాలు ఏదైతే 7 ఉన్నాయో ఆ 7 సచివాలయాల పరిధిలో కూడా మరి 7 రోజులు కూడా ఈ రెవెన్యూ సదస్సులు పెడతాం జరుగుతుంది. వీటిని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. వాళ్ళ ఇంటికి సంబంధించిన కానీ, వాళ్ళ పొలానికి సంబంధించిన కానీ, అలాగే వాళ్ళ సరిహద్దులకి సంబంధించినది కానీ, సర్వే నెంబర్లో తేడా పడినా, వాళ్ళ 22Aలో పడినా సరే అవన్నీ కూడా వాళ్ళకు ఒక రసీదు ఇచ్చి ఆ సమస్య ఏదైతే పరిష్కరించబడలేదో ఆ సమస్యను పరిష్కరిస్తారు. దానికి తగ్గ ఏదైనా లోటుపాట్లు ఉంటే దానికి తెలియపరుస్తారు. అది కోర్టులోనే తేల్చుకోవాల్సిందంటే కోర్టులో తెలియపరుస్తారు. కానీ పూర్తిగా దానికి వివరణ తీసుకుని ఆ వివరం వాళ్ళకి అందడం జరుగుద్ది. ఏదైతే సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని అన్నారో కొన్ని సమస్యలు పరిష్కరించలేని ఉంటాయి, కొన్ని కోర్టు ద్వారా లీగల్గా ఉంటాయి. కానీ సమస్య పరిష్కరించేదల్లా కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ వారం రోజుల్లో జరిగే సదస్సుల్లో ప్రతి ఒక్కరు కూడా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి లోగడ ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి సదస్సులు పెట్టలేదు. ఇప్పుడు కొత్తగా అనేక ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే ఈ సదస్సులు పెడతాం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.